క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు మన ప్రభువును మన రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారి నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క మాటలు మనం ధ్యానించుకుందాం. ప్రేమగల మాకన్న తండ్రి, గడిచిన కాలం అంతా కాచి కాపాడుతూ, పోషిస్తూ, సంరక్షిస్తూ తండ్రి, ఈ యొక్క సాయంకాల వేళ తండ్రి మీ పిల్లలుగా ఉంటున్న తండ్రి, మేము తండ్రి మీ యొక్క మాటలను తండ్రి ధ్యానించుండగా పరసంబంధమైన వివేచనను, జ్ఞానాన్ని చెబుతున్న నాకు అనుగ్రహించమని, వినుచున్న వారికి తండ్రి విని గ్రహించే భాగ్యమును అనుగ్రహించమని, మీ యొక్క వాక్యపు జ్ఞానంతో నన్ను నింపుమని మా ప్రభువును మా రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారి నామములో ఈ ప్రార్థన మరలను నేడు సమర్పిస్తున్నాను మాకన్న తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రియమైనటువంటి దేవుని పిల్లలందరికీ మన ప్రభువును మన రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారి నామములో శుభావందనాలు తెలియజేస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథముల నుండి అపోస్తుడైనటువంటి పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికను మనం ధ్యానించుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక. ముందుగా హెబ్రీయులు అంటే ఎవరు? హెబ్రీయులు అంటే హెబ్రీ భాష మాట్లాడేటువంటి వారు. హెబ్రీ భాష మాట్లాడేటువంటి వారు ఎవరు? హెబ్రీ భాష మాట్లాడతారు అంటే ఇశ్రాయేలీయులు. ఎవరు మాట్లాడతారు? ఇశ్రాయేలీయులు హెబ్రీ భాష మాట్లాడతారు. అందుకే పాత నిబంధనలో కూడా హెబ్రీయులు అని నిర్గమకాండంలో వారి గురించి రాయబడి ఉంటుంది. అంటే తెలుగు భాష మాట్లాడే వారిని తెలుగువారు, కన్నడ భాష మాట్లాడే వారిని కన్నడ వారుగా, ఇలా ఏ విధంగా అయితే వారిని డివైడ్ చేశారో అదేవిధంగా హెబ్రీ భాష మాట్లాడేవారు కనుక ఇదిగో ఇశ్రాయేలీలను హెబ్రీయులని కూడా పిలిచారు. కాబట్టి ఇశ్రాయేలీలకు అపోస్తుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి పత్రిక ఎవరికి? ఇశ్రాయేలులలో ఉండి ఇదిగో మారు మనసు పొంది క్రీస్తు యేసు వారిని రక్షకునిగా అంగీకరించి సంఘముగా ఉన్నటువంటి వారికి రాసినటువంటి పత్రిక. దేవుడు నాకు అనుగ్రహించినటువంటి జ్ఞానము చొప్పున నేను ఈ మాటలు చెప్తున్నాను. ఇంకా విఘ్నులైనటువంటి వారు, ఇంకా బైబిల్ జ్ఞానంలో ఇంకా బాగా తెలిసిన వారు ఎవరైనా ఇంకా అనేక విషయాలు ఉంటే ఇదిగో నేను చెప్తున్నటువంటి ఈ విషయాలు కూడా ఇంకా నేర్చుకొని సరి చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ప్రేమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క హెబ్రీయులకు అంటే దేవుని పిల్లలైనటువంటి, దేవుని పిల్లలుగా ఎంచబడినటువంటి ఇశ్రాయేలులలో మారు మనసు పొంది బాప్తిసం పొందినటువంటి సంఘముగా ఉన్నటువంటి వారికి అపోస్తుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి పత్రిక ఇది. ఎప్పుడు రాయబడింది ఈ పత్రిక అంటే సుమారుగా క్రీస్తు శకము 49 నుండి 65 మధ్య రాయబడినది. ఎప్పుడు రాయబడింది పత్రిక? సుమారుగా క్రీస్తు శకము 49 నుండి 65 సంవత్సరాల మధ్యలో రాయబడినటువంటి పత్రిక. అయితే మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి మనం ధ్యానించుకుందాం.
హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనము. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. పూర్వకాలము, ఎప్పుడు పూర్వకాలము అంటే ఆదికాండము గ్రంథం మొదలుకొని పాత నిబంధన అంతా కూడా పూర్వకాలమందు దేవుడు మాట్లాడాడు. ఎలా మాట్లాడాడు? పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను. అంటే దేవుడు పూర్వకాలములో పాత నిబంధన కాలములో ఒక్కొక్క సమయములో ఒక్కొక్క రకముగా మాట్లాడాడు. దేవదూతల ద్వారా మొట్టమొదటగా ఏదైనా వనములో మాట్లాడాడు దేవుడు. ఏదైనా వనములో దేవదూతల ద్వారా దేవుడు మాట్లాడించాడు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ధర్మశాస్త్రము ఇవ్వడము ద్వారా, ఆ వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు దేవదూతల ద్వారా మోషే గారికి సెలవు ఇవ్వడము, మోషే గారు ప్రజలకు సెలవు ఇవ్వడము, ఆ తర్వాత రాతి పలకల ద్వారా తన ఆజ్ఞలు రాసి ఇవ్వడం, ఇలా రకరకాలైనటువంటి మార్గాల ద్వారా, కొన్నాళ్ళు న్యాయాధిపతుల ద్వారా, తర్వాత ప్రవక్తల ద్వారా, రాజుల ద్వారా, అనేక రకాలైనటువంటి మార్గాల ద్వారా. చూడండి, పాత నిబంధన కాలంలో అయితే భక్తులు నోవహు గారి ద్వారా, అబ్రహాము గారి ద్వారా, ఆ తర్వాత యోసేపు గారు, తర్వాత యాకోబు గారు, యోసేపు గారి కంటే ముందు యాకోబు గారు ఇశ్రాయేలుగా పిలువబడ్డారు. ఆ తర్వాత యోసేపు గారు, ఆ తర్వాత నాయకుడిగా ఉన్నటువంటి మోషే అహరోనులు, ఆ తర్వాత మోషే అహరోనుల ఈ నాయకుల తర్వాత యెహోషువ గారు, యెహోషువ గారి తర్వాత న్యాయాధిపతుల ద్వారా, న్యాయాధిపతుల తర్వాత ప్రవక్తలు, ఇంకా ప్రవక్తల రాజులు, ఇలా అనేక రకాలుగా అనేక సమయాలు, ఒక్కొక్క సమయాల్లో ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విధానము ద్వారా, ఒక్కొక్క దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తుల ద్వారా అనేక రకాలుగా మాట్లాడుతూ వచ్చాడు. నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. మన పితరులు అంటున్నాడు. ఎలా హెబ్రీయులకు రాశాడని చెప్పుకోవచ్చు? ఇశ్రాయేలులకి పత్రిక రాశాడని ఎలా చెప్పుకోవచ్చు? పౌలు గారు మాట్లాడితే ఏమంటున్నాడు? మన పితరులతో మాట్లాడిన దేవుడు అంటున్నాడు. మన పితరులతో అంటే మన అంటే మరి పౌలు గారు ఎవరు? పౌలు గారు ఎవరు? పౌలు గారు కూడా యూదుడే, పౌలు గారు కూడా ఇశ్రాయేలీయుడే. ఎలా అంటే మొత్తం ఇశ్రాయేలీయులు 12 గోత్రాలుంటే 12 గోత్రాలలో ఇదిగో 10 గోత్రాల వారు ఒకవైపుకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇదిగో యూదా బెన్యామీను గోత్రాల వారు ఒకవైపుకి వెళ్ళిపోయారు. ఇదిగో 10 గోత్రాల వారేమో ఇశ్రాయేలుగా పిలువబడుతూ ఇదిగో వారికి రాజధాని వచ్చేసరికి 10 గోత్రాల వారికి ఏది రాజధాని?
ఇటు యూదులకైతే యెరూషలేము రాజధాని, 10 గోత్రాల వారికైతే రాజధానిగా సమరయ లేదా షోమ్రోను, ఇది రాజధానిగా ఉంటూ వచ్చింది. వాళ్ళకి షోమ్రోను రాజధాని 10 గోత్రాల వారికి ఇశ్రాయేలులకి, వీరికి మిగతా యూదులకేమో యెరూషలేము రాజధానిగా ఉంటూ వారికి సపరేట్ రాజులు, వీరికి సపరేట్ రాజులుగా ఉంటూ పరిపాలన చేసుకుంటూ వచ్చేసారు. ఇదంతా చరిత్ర. అయితే మన పితరులు అంటున్నాడంటే, అంటే పౌలు గారు కూడా యూదుడే కాబట్టి, ఇశ్రాయేలుడే కాబట్టి ఏమంటున్నాడు? మన పితరులు, మన పూర్వకాలం అందున్నటువంటి మన పితరులతో దేవుడు మాట్లాడాడు. దేవుడు కూడా ఎలా మాట్లాడాడు? దేవుడు ప్రత్యక్షంగా ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే దేవుడు నిజంగానే డైరెక్ట్గా మాట్లాడాడా లేదా అన్న విషయాలు కనుక కూడా మనం గమనించినట్లయితే చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వచనము. యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వచనము. ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి మాటల్లో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి? పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తూ రాసినటువంటి మాటలు. పరిశుద్ధాత్మ దేవుడు యోహాను గారి ద్వారా రాయించినటువంటి మాటల్లో ఏమంటున్నాడు? ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు. పరిశుద్ధాత్మ ద్వారా కలిగినటువంటి లేఖనాలు ప్రతి ఒక్కరు మనం నమ్మాలి. ఎందుకంటే దేవుడే పరిశుద్ధాత్మను ప్రేరేపించి ఆ ప్రేరేపణను తన భక్తులకు ఇచ్చి తన భక్తుల ద్వారా ఈ వాక్యాలు రాయించాడు. ఏమని? ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు. ఎవడు కూడా ఎప్పటి నుంచి? పూర్వకాలమందు నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా డైరెక్ట్గా దేవుణ్ణి చూడలేదు. మరి ఎవరిని చూశారు అంటే దేవదూతలు మాత్రమే మాట్లాడారు. పాత నిబంధనలో ఈ విషయము మరుగు చేయబడింది. పాత నిబంధనలో అనేక చోట్ల దేవుడు మాట్లాడని ఉన్నప్పటికీ కూడా క్రొత్త నిబంధనకు వచ్చేసరికి దేవుడు ఇదిగో పాత నిబంధనలో నిజంగానే దేవుడు మాట్లాడా లేదా అన్న విషయాన్ని ఇదిగో జ్ఞానము పరిపూర్ణమయ్యేటువంటి క్రొత్త నిబంధన కాలములో దేవుడు వాటన్నిటిని విశదీకరించాడు, వివరణ తెలియపరిచాడు. ఏమని? ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు. అంటే ఎవరు కూడా ప్రారంభం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా దేవుణ్ణి చూడలేదు. ఎందుకు చూడలేదు? ఇప్పటి వరకు కాదు, క్రీస్తు యేసు వారి రెండో రాకడ తర్వాత పరలోకములో వెళ్తే అక్కడ చూస్తారు తప్ప ఇక్కడ మాత్రము ఎవడును ఎప్పుడైనాను దేవుణ్ణి చూడలేదు. ఎవరు కూడా మనుషులు ఎవరు కూడా దేవుణ్ణి ఇంతవరకు చూడలేదు, ఏ కాలంలో చూడలేదు. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ఎవరు? తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడు. ఎవరాయన? మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తేశ్వరు. ఇదిగో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఇదిగో అపోస్తులుడైనటువంటి యోహాను గారు పలుకుతున్నటువంటి మాటలు, ఎవరు కూడా దేవుని చూడలేదు. ఎవరు చూశారు? తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. అంటే భూమి మీదకి వచ్చినటువంటి క్రీస్తేశ్వరు. ఇదిగో దేవుణ్ణి మనం చూడలేదు, మానవులుగా మనం చూడలేదు, గతంలో బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులు చూడలేదు, ఎవరు ఇప్పటి వరకు చూడలేదు. కానీ ఇదిగో ఆయన లక్షణాలను, ఆయన స్వభావాన్ని బయలుపరిచింది ఎవరు అంటే ఇదిగో పరలోకాన్ని నుంచి దిగి వచ్చినటువంటి క్రీస్తేశ్వరు. ఎక్కడి నుంచి? పరలోకము నుంచి దిగి వచ్చినది ఎవరు? క్రీస్తేశ్వరు. అంటే పరలోకములో ఉన్నటువంటి క్రీస్తేశ్వరే దేవుని చూసినటువంటి ఆయన, దేవుని చూసినటువంటి ఆయనే ఇదిగో దేవుణ్ణి బయలుపరిచాడు లోకానికి. ఎలా బయలుపరిచాడు? దేవుని మనస్సు ఏంటి, దేవుడు ఏమనుకుంటున్నాడు, మానవుల పట్ల దేవుని సంకల్పం ఏంటి, మానవుల పట్ల దేవుని సంకల్పం ఏంటి, ఆ తర్వాత పరలోకములో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, నరకములో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, పరదేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, అసలు దేవుడు ఏ మాటలు లోకానికి చెప్పాలనుకుంటున్నాడు, దేవుని ఉద్దేశాలేంటి, ఇవన్నీ కూడా తండ్రి రొమ్మున నున్న అద్వితీయ కుమారుడే క్రీస్తేసు ప్రభువుల వారే ఇదిగో ఆయనను బయలుపరిచను. తండ్రి అయినటువంటి దేవుని బయలుపరిచారు. ఎవరు కూడా తమ కండ్ల ద్వారా చూడలేదు. చూడండి, ఇంకొక మాట మనం చూసినట్లయితే తిమోతి గారికి అపోస్తులైనటువంటి పౌలు గారు రాసిన పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతి గారికి రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనము. అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనము. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుష్యులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఏమంటున్నాడు? సమీపింపరాని తేజస్సు. ఎవరిది సమీపింపరాని తేజస్సు? ఇదిగో దేవునిది. అందరికీ తండ్రి అయినటువంటి దేవునిది. ఎటువంటి తేజస్సులో ఆయన నివసిస్తూ ఉన్నాడు? ఆయన నివాస స్థలము ఎక్కడ అంటే సమీపింపరాని తేజస్సు. ఎవరు కూడా ఆ వెలుగును చూడలేనటువంటి పరిస్థితి. పరలోకములో ఉండే దేవదూతలు సైతము ఇదిగో ఆ వెలుగును చూడలేక తమ ముఖములను కప్పుకునేటువంటి పరిస్థితి. అంత గొప్ప వెలుగు. ఆ వెలుగును మనం చూడగలుగుతామా? మానవ నేత్రాలు చూడగలుగుతాయా? భూమి మీద శరీరాన్ని ధరించుకున్నటువంటి ఈ నేత్రాలు ఇదిగో దేవుడు కలిగించిన తన సృష్టి కార్యమైనటువంటి సూర్యుడిని కాసేపు చూడలేము. చూడగలుగుతాము చెప్పండి?
జస్ట్ తల ఎండ ఎక్కువ కాస్తేనే మన కళ్ళు తెరవలేం. ఎట్లా సూర్యుని వైపు చూడకున్నా కూడా బాగా మిట్ట మధ్యాహ్నము మనం నడవాలి అంటే ఆ ఎండ వేడిమికి మనం నడవలేం, కళ్ళు తెరిచి నడవలేం. పోనీ సూర్యుడిని చూడమంటే చూడగలుగుతామా? అస్సలు చూడలేం, చూడలేం. మన కళ్ళు తట్టుకోలేవు, మన కళ్ళు తట్టుకోలేవు. అంత వేడిమే. అవును, అంత వేడిమి దేవుడు కలిగించిన తన సృష్టి కార్యములో ఒక చిన్న నక్షత్రము సూర్యుడు. దానికంటే పెద్ద నక్షత్రాలు చాలా ఉన్నాయి. దానికంటే సూర్యుని కంటే పెద్ద నక్షత్రాలు చాలా ఉన్నాయి. దేవుడు తన సృష్టి కార్యముగా చేసిన సూర్యునిలోని వెలుగునే చూడలేనటువంటి మానవుని యొక్క కన్నులు అసలు సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి దేవుణ్ణి చూడగలుగుతాయా? చూశారు ఎవరన్నా? ఎవరు కూడా దేవుణ్ణి చూడలేదండి. ఎవరు కూడా దేవుణ్ణి చూడలేదు. ఆయన స్వరము ఎటువంటి స్వరము అని రాయబడింది? ఉరుము లాంటి స్వరము, భూములు సైతము కరిగిపోయేటువంటి స్వరం అని ఉంటుంది కీర్తనల గ్రంథములో, ఆ తర్వాత యెషయా గ్రంథములో. ఆయన స్వరమునకు భయపడిపోతాయి ప్రకృతి సైతము, అంత భీకరముగా ఉంటుంది ఆయన శబ్దము. ఆయన శబ్దం ఎటువంటిది? ఆయన శబ్దము ద్వారా ఏం కలిగింది అంటున్నాడు? చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వచనం. అపోస్తుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వచనం. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. ప్రపంచములు, ఏ ప్రపంచాలు? ఏ ప్రపంచాలు? ప్రపంచాలు ఒక జంతు ప్రపంచం, ఒక పక్షుల ప్రపంచం, ఒక ఆకాశ నక్షత్ర సముదాయ ప్రపంచం. ఈ ప్రపంచాలన్నీ కూడా దేని ద్వారా? దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అంటున్నాడు. దేవుని వాక్యము ద్వారా నిర్మాణమైనవి ఈ ప్రపంచాలన్నీ కూడా ఎలా నిర్మాణమయ్యాయంటే దేవుని వాక్యం అంటే దేవుని మాట. అంటే దేవుడు కలుగు అనగానే ఏం కలిగినాయంటే ఆదికాండ మొదటి అధ్యాయంలో ఉంటుంది. దేవుడు కలగమనగానే ఆకాశములు కలుగును గాక, చెట్లు కలుగును గాక, జంతువులు రకరకాల జంతువులు కలుగును గాక, ఇంకా ఆరిన నేల కలుగును గాక, నక్షత్రాలు కలుగును గాక, చంద్రుడు కలుగును గాక.
సముద్రాల్లో అనేక జీవరాశి కలుగునుగాక. అన్ని కలుగునుగాక అంటే దేవుని మాట కలుగు అనగానే కలిగిపోతుందా? అవును. అసలు దేవుని మాట్లాడితే ఈ సృష్టి అంతా కలిగించబడింది, సృష్టి అంతా కలిగించబడింది. ఎంత శబ్దం దేవునిది! మాట్లాడితే కలిగిపోతున్నాయి, మాట్లాడితే వచ్చేస్తున్నాయి. కలుగు అంటే కలుగుతున్నాయి. మనం కలుగు అంటే కలుగుతాయా చెప్పండి? ఒక చెట్టు పుట్టు అంటే పుడుతుందా? ఒక చెట్టు పుట్టి పెరిగి పెద్దవ్వాలంటే పెద్ద అవుతాయా? కాయలు కాయాలంటే కాస్తాయా? ఇది ఒక చేప పుట్టాలి మన కళ్ళ ఎదుర, వెంటనే నా కళ్ళ ముందే పుట్టాలంటే మన మాటకు కలుగుతాయా? దేవుని మాట ఎంత శక్తివంతమైనది. ప్రపంచములు దేవుని వాక్యము, వాక్యము అంటే మాట. ప్రపంచములు దేవుని మాట వలన నిర్మాణమైనవి. నిర్మాణం. ఇదిగో భూమి అలా నిర్మించబడింది. నిర్మించాడు దేవుడు భూమిని. ఈ భూమి మీద సముద్రాలను పెట్టాడు. అంటే తిరిగేటువంటి భూమి మీద మళ్ళీ నీరు, నీరు భూమి తిరుగుతుంటే మరి నీరు ఎలా నిలబడగలుగుతుంది? అంత దేవుని నిర్మాణము. ఆకాశంలో నక్షత్రాలు ఏ సపోర్ట్ లేకుండా ఎలా తిరగలుగుతున్నాయి? మనం మన మొబైల్ ఫోన్ తీసుకుని ఇట్లా ఈ యొక్క స్పేస్లో శూన్యంలో ఇట్లా వదిలేసామనుకోండి, ఇక్కడ తిరుగుతుందా? నిలబడగలుగుతుందా? మరి శూన్యంలో దేవుడు నక్షత్రాలను ఎలా నిలబెట్టాడు? అసలు ఈ భూమే శూన్యంలో ఉంది, శూన్యంలో, స్పేస్ మధ్యలో ఖాళీలో ఉంది. శూన్యంలో దేవుడు భూమిని వేలాడదీశాడు అని రాయబడింది. అంటే అసలు ఆధారం లేని చోట భూమి తిరుగుతుంది అంటే, ఆధారం లేని చోట నక్షత్రాలు తిరుగుతున్నాయంటే, ఆధారం లేని చోట గ్రహాలు తిరుగుతున్నాయంటే, తిరిగే భూమి మీద మళ్ళీ నీరు ఉందంటే, తిరిగే భూమి మీద జంతువులు, పక్షులు, జీవరాశులు, సముద్రాలు అన్నీ నివసిస్తున్నాయంటే, మళ్ళీ తిరిగే శబ్దము మనుషులకు వినపడట్లేదు అనుకుంటే, మన ముందు ఒక లారీయో బైకో వెళ్ళిపోయింది అనుకోండి, ఎంత సౌండ్ వస్తుంది చెప్పండి? విపరీతమైనటువంటి సౌండ్ వస్తుంది, విపరీతమైనటువంటి శబ్దం వస్తుంది. మరి అటువంటిది మరి దేవుడు కలిగించినటువంటి భూమి సౌండ్ కొన్ని వేల కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది తిరుగుతుంది కదా. మనకి ఎప్పుడైనా సౌండ్ వినపడుతుందా? వినపట్లేదు. మనకి ఎప్పుడు కూడా సౌండ్ వినపట్లేదు. మరి ఎలా చేశాడు దేవుడు? నిర్మించాడు, నిర్మించాడు, నిర్మించాడు. ఎలా నిర్మించాడు? తన శబ్దము, తన నోటి శబ్దము ద్వారా. ఇదిగో దేవుని నోటి శబ్దము ద్వారా ప్రకృతి కలుగుతుంది, ప్రకృతి కలిగింది. ఇదిగో అదే దేవుని నోటి శబ్దము ద్వారా ప్రకృతి కూడా నాశనం అయిపోతుంది.
ఇంత శక్తివంతమైనటువంటి దేవుని స్వరాన్ని నరులు వినగలుగుతారా? మానవుని యొక్క చెవులు ఎంత, ఆ దేవుని చూటుకు మానవుని యొక్క కన్నులు ఎంత? ప్రేమ దేవుని పిల్లారా, దేవుడు తన మాటలను ఎలా మాట్లాడాడు? ఆయన ప్రత్యక్షంగా కాదు, పూర్వకాలమందు నానా సమయములలోను, ఎప్పుడెప్పుడు నోవహు గారి కాలంలో కావచ్చు, అబ్రహాం గారి కాలంలో కావచ్చు, యాకోబు గారు అంటే ఇశ్రాయేలు గారి కాలంలో కావచ్చు, యోసేపు గారి కాలంలో కావచ్చు, నాయకులైనటువంటి మోషే అహరోనుల కాలంలో కావచ్చు, మోషే అహరోనుల గారి కాలంలో కావచ్చు, యెహోషువ గారి కాలంలో కావచ్చు, న్యాయాధిపతుల కాలంలో కావచ్చు, ఆ తర్వాత ప్రవక్తల కాలంలో కావచ్చు, రాజుల కాలంలో కావచ్చు, ఆ తర్వాత చెరకు పోబడిన తర్వాత కావచ్చు, చెర నుంచి విడుదల కాబడిన తర్వాత కావచ్చు, అన్ని కాలాలలో దేవుడు రకరకాలుగా మాట్లాడాడు. రకరకాలుగా దేవదూతల ద్వారా కొన్ని రోజులు మాట్లాడాడు, కొన్నిసార్లు మాట్లాడాడు. దేవదూతలు పంపించడం ద్వారా మాట్లాడాడు, ప్రవక్తలకు బయలుపరచుట ద్వారా మాట్లాడాడు. ఆ తర్వాత ఇదిగో తన మాటలు రాతి పలకల ద్వారా రాసిచ్చుట ద్వారా మాట్లాడాడు. తన మాటలను మళ్ళీ మోషే గారికి సెలవిచ్చుట ద్వారా దేవదూతల ద్వారా మోషే గారికి సెలవేయడం, మోషే గారి ద్వారా ప్రజలకు తెలియజెప్పడం. అంటే దేవుడు ప్రత్యక్షంగా ఎవరికి కూడా వచ్చి కనపడి మాట్లాడిన సందర్భాలు కావు అవన్నీ కూడా. ఎందుకంటే దేవుని యొక్క రూపం ఏమన్నాడు? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్నాడు. దేవుడు అంత శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఆయన, అంత భీకరమైనటువంటి రూపములో భీకరమైనటువంటి రూపము, తర్వాత ఆయన నివసించేటువంటి ప్రాంతం ఎటువంటిదని చదువుకున్నాం. ఎవరు కూడా దగ్గరకు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, సమీపింపరాని తేజస్సు, దగ్గరికి కూడా వెళ్ళలేనంత తేజస్సు. దగ్గరికి కూడా ఇది ఒక పెద్ద పెద్ద లైట్లు పెట్టేశారనుకోండి, ఆ లైట్ల వెలుగు మనం ఉండలేము. అటువంటి దేవుడు ఏ మనిషి కూడా దగ్గరికి పోలేడు. దగ్గరికి పోలేనంత ఏ దేవదూతలు సైతం పరలోకంలో ఉన్నప్పటికీ కూడా ఆ దేవదూతలు కూడా చూడలేక ఆ వెలుగును రెక్కలతో తమ ముఖాలు కప్పుకునేటువంటి అంత వెలుగు ఎవరు కూడా మానవుని యొక్క నేత్రాలు చూడలేరు. మానవుని సృష్టి సైతము కలిగినటువంటి సృష్టి అంతా ఎక్కడ అసలు లేకుండా ఉన్నటువంటి సృష్టి అది ఒక కలుగు అనగానే వచ్చి కలిగిందంటే ఎంత భీకరమైనటువంటి శబ్దము. భూమి సైతము, సముద్రాల సైతము, ఈ ప్రకృతి సైతము గడగడ వణికిపోతుంది ఆయన శబ్దానికి, మైనము వలె కరిగిపోతుంది ఆయన శబ్దానికి. ఆయన రూపము భారీ భారీ మనుషులు లెక్కింపలేనంత పెద్ద రూపం ఆయనది.
ఆయన దగ్గరికి చూడాలి అంటే సమీపింపరాని తేజస్సు, ఆయన స్వరము వినాలంటే ఇదిగో ప్రకృతి సైతము కలిగింది. ప్రకృతి సైతం భయపడిపోయి వణికిపోయి మైనం వలె కరిగిపోయేంతగా ఉన్నటువంటి ఆయన భీకరమైన స్వరము, ఆయన రూపము మానవుని నేత్రాలు చూడలేవు. రకరకాలుగా మాట్లాడాడు దేవుడు. అలా మాట్లాడినటువంటి అనేక సమయాల్లో అనేక ప్రవక్తల ద్వారా అనేక విధాలుగా మాట్లాడినటువంటి దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ దినముల అంతమందు మనతో మాట్లాడాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా దేవుడు ఏ సంగతులు మాట్లాడాడు, ఈ దినముల అంతమందునాడు అంత్య దినాలు ఏవో మిగతా రెండో భాగంలో మనం తెలుసుకుందాం. అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా కన్న తండ్రి, ఈ యొక్క సాయంకాలం వేళ హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉన్నటువంటి కొన్ని తండ్రి మీ యొక్క మాట ఆ యొక్క మొదటి అధ్యాయంలో తండ్రి కొన్ని సంగతులు వివరణ వివరించుటకు మీరు చూపిన కృపను బట్టి తండ్రి మీకు ఎంతగానో వందనాలు, కృతజ్ఞతలు క్రీస్తు యేసు నామములో చెల్లిస్తున్నాను మా కన్న తండ్రి. ఇంకా మీ యొక్క జ్ఞానాన్ని నాకు నేర్పమని, ఇంకా మీ యొక్క జ్ఞానాన్ని నాకు అత్యధికముగా తను అనుగ్రహించి మీ పిల్లలకు చెప్పులాగును సహాయం అనుగ్రహించమని, మీరే కృపాకరుణ జాలి నా పైన చూపించమని, విన్న మీ పిల్లలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఇంకా మీ జ్ఞానముతో వాక్చేతితో నన్ను నింపమని మా ప్రభును మా రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు వారి నామంలో ఈ ప్రార్థన మరల నేటి సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి మన ప్రభువును మన రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను.